వాడల వాడల వెంట వసంతము, జాడతో చల్లేరు నీపై జాజర జాజర జాజర. వాడల వాడల వెంట వసంతము, జాడతో చల్లేరు నీపై జాజర జాజర జాజర. వాడల వాడల వెంట వసంతము. కలికి నవ్వులే నీకు కప్పూర వసంతము, వల్పు చూపు కలవల వసంతము. కలికి నవ్వులే నీకు కప్పూర వసంతము, వల్పు చూపు కలవల వసంతము. కులికి మాట్లాడినదే కుంకుమ వసంతము, కులికి మాట్లాడినదే కుంకుమ వసంతము. చలమున చల్లి నీపై జాజర జాజర జాజర. కులికి మాట్లాడినదే కుంకుమ వసంతము, చలమున చల్లి నీపై జాజర జాజర జాజర. వాడల వాడల వెంట వసంతము, జాడతో చల్లేరు నీపై జాజర జాజర జాజర. వాడల వాడల వెంట వసంతము, జాడతో చల్లేరు నీపై జాజర జాజర జాజర. వాడల వాడల వెంట వసంతము. కామిని జంకెను నీకు కస్తూరి వసంతము, వాముల మోహపు నీటి వసంతము. కామిని జంకెను నీకు కస్తూరి వసంతము, వాముల మోహపు నీటి వసంతము. భూమిల సరసములు పుప్పడి వసంతము, భూమిల సరసములు పుప్పడి వసంతము. సమగరుడనిపై జాజర జాజర జాజర. భూమిల సరసముల పుప్పడి వసంతము, సమాజ గురుడనిపై జాజర జాజర జాజర. వాడల వాడల వెంట వసంతము, జాడతో చల్లేరు నీపై జాజర జాజర జాజర. వాడల వాడల వెంట వసంతము, జాడతో చల్లేరు నీపై జాజర జాజర జాజర. వాడల వాడల వెంట వసంతము. అంగనాదరమిచ్చే అమృత వసంతము, సంగడి శ్రీ వెంకటేశ సతీ గుడితి. అంగనాదరమిచ్చే అమృత వసంతము, సంగడి శ్రీ వెంకటేశ సతీ గుడితి. ముంగిట రతి చెమట ముత్తేల వసంతము, ముంగిటి సతి చెమట ముత్తేల వసంతము. సంగతాయనిద్దరికి జాజర జాజర జాజర. ముంగిటి రతి చెమట ముత్తేల వసంతము, సంగతాయనిద్దరికి జాజర జాజర జాజర.
వాడల వాడల వెంట వసంతము, జాడతో చల్లేరునిపై జాజర జాజర జాజర. వాడల వాడల వెంట వసంతము, జాడతో చల్లేరునిపై జాజర జాజర జాజర. వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము.